హాయ్ ఫ్రెండ్స్, మనకి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగనన్న పేరుతో అమలైన ఒక 6 పథకాల పేర్లు అయితే చేంజ్ చేయడం జరిగింది. దేశానికి సేవలు అందించిన వారి పేర్లు అయితే పెట్టారని నారా లోకేష్ గారు చెప్పారనమాట. సో నేను మీకు ఈ వీడియోలో ఏ స్కీమ్ నేమ్స్ అనేవి చేంజ్ చేశారు, కొత్తగా నేమ్స్ ఏమని పెట్టారు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా ఒక 6 స్కీమ్స్ నేమ్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందనమాట. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి జగనన్న అమ్మ ఒడి. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి తల్లికి వందనంగా అయితే మార్చారు. సెకండ్ వన్ జగనన్న విద్యా కానుక, ఇది వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా అయితే చేంజ్ చేశారు. థర్డ్ వన్ జగనన్న గోరుముద్ద స్కీమ్ వచ్చేసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా అయితే చేంజ్ చేయడం జరిగింది. ఫోర్త్ వన్ మన బడి నాడు నేడు, ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మన బడి మన భవిష్యత్తు అని అయితే చేంజ్ చేశారనమాట. ఫిఫ్త్ వన్ స్వేచ్ఛ స్కీమ్ వచ్చేసి బాలికా రక్షగా అయితే చేంజ్ చేశారు. ఫైనల్గా సిక్స్త్ వన్ జగనన్న ఆని ముత్యాలు, ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా అయితే చేంజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా ఈ స్కీమ్ నేమ్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.